కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా గూడూరులో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో ప్రజలు, వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులతో కలిసి కూరగాయల మార్కెట్ సెంటర్ నుంచి భారీ ర్యాలీతో డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ ప్రాంతంలో ఉన్న సబ్స్టేషన్ దగ్గరకు వెళ్లి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని అధికారులకు వినతి పత్రం ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్సీ మురళీధర్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి నిరసన కార్యక్రమంలో పాల్గొనడం చూస్తే చంద్రబాబు ఎంత దుర్మార్గంగా విద్యుత్ ఛార్జీలు పెంచాడో అర్థమవుతుందన్నారు. జనాలు ఆగ్రహం చూసి వెంటనే చంద్రబాబు విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, తగ్గించకపోతే త్వరలో జనాలు చంద్రబాబుకు తగిన గుణపాఠం చెబుతారన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో చిల్లకూరు మండల ప్రెసిడెంట్ మద్దాల మధుసూదన్ రెడ్డి, వాకాడు మండల ప్రెసిడెంట్ దామోదర్ రెడ్డి, చిట్టమూరు మండల ప్రెసిడెంట్ శ్రీనివాసులరెడ్డి, కోట మండల ప్రెసిడెంట్ సంపత్ రెడ్డి, రాష్ట్ర యువజన నాయకుడు సునీల్ రెడ్డి, ఎంపీపీ గురవయ్య, సర్పంచ్ శారదమ్మ, మాజీ కౌన్సిలర్ సుకన్య, కోటిరెడ్డి పూర్ణచంద్ర, రూపేష్ రెడ్డి, ఉప్పల భాస్కర్ గౌడ్, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జై జగన్. పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి.
జగనన్న పోరుబాట పిలుపు ఇవ్వడం జరిగింది. సోదరులారా, మీరు అందరినీ కూడా ఇప్పటికే గొప్పగా ఆలోచిస్తున్నారు. ఆ రోజు అధికారం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే చెప్పిన పథకాలు చెప్పినట్టు విపత్కర పరిస్థితుల్లో ఇచ్చారో ఆ పథకాలకు అన్నిటికీ మించి ఇస్తాను, గొప్పగా నేను పరిపాలన చేస్తాను అనుభవజ్ఞుడని పదే పదే ఊదరగొట్టి మరి ఈరోజు 6 నెలలు గడుస్తుంటే ఏ నిర్వాహకంతో పరిపాలన చేస్తున్నారో బేరేజ్ వేసుకుంటున్నారు. ఆ రోజు ఎలక్షన్ల ముందుగా మరి చంద్రబాబు నాయుడు గారు కడపలో కానివ్వండి, వైజాగ్లో కానివ్వండి, పెద్దాపురంలో కానివ్వండి, మరి 7 దఫాలు జగన్మోహన్ రెడ్డి గారు కరెంట్ ఛార్జీలు పెంచారని మాట్లాడారు. నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను, సర్దుబాటులో మరి సర్దుబాటు చేస్తూ 5 సంవత్సరాలకి 48 పైసలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు పెంచారు. తెలివిగా చంద్రబాబు నాయుడు గారు 7 సార్లు పెంచినట్టుగా చూపిస్తున్నారు. ఈరోజు బేరేస్ వేసుకోవాలి మనం. ఇంచుమించు 15,485.36 కోట్లాది రూపాయలు ఈరోజు ప్రజలను నడ్డి విరిచేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. మీరు బేరేజ్ వేసుకోండి. అక్టోబర్ నెలలో వచ్చే బిల్లులు, కరెంటు బిల్లులు ఏ రకంగా ఉన్నాయి, ఈ నవంబర్ డిసెంబర్ వచ్చే బిల్లులు ఏ రకంగా ఉన్నాయి, 6,000 కోట్ల రూపాయలు ఈ 2 నెలలకే సర్దుబాటు జరగడానికి ప్రణాళికలు సిద్ధమైపోయినాయని కూడా నేను మనవి చేస్తున్నాను. మరి రెండో విడతగా జనవరి నుంచి మళ్ళీ మార్చి లోపల 9,462 కోట్లాది రూపాయలు మళ్ళా పెంచేదానికి రెండో తడవన సిద్ధం చేసేస్తున్నారు. ఎంతసేపు మోసంతో ముందుకు రావడమే. ఘంటాపదంగా చెప్పారు, మైకులు తీసుకొని ఊదలు కొట్టారు. నేను కరెంటు పెంచనంటే పెంచను, అవసరమైతే తగ్గిస్తానని మాట్లాడారు. ప్రజల ఆశలతో ఆడుకున్నారు. మీకు మరి సోలార్ సిస్టమ్ ద్వారా ప్రతి ఇంటికి కరెంటు మిగిలి మీరే ఉత్పత్తి చేస్తే అది ప్రభుత్వమే కొనుక్కొని మీకు జీవన ప్రమాణం పెంచుతానని మాట్లాడారు. ఈరోజు జీవన ప్రమాణం గురించి మాట్లాడితే ప్రపంచ దేశాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు గొప్పగా ఉండింది. సాక్షాత్తు మరి ప్రధానమంత్రి మోడీ గారే చెప్పారు, అయ్యా గత 5 ఏళ్లలో ఎంత కొనుగోలు శక్తి ఉన్నింది ప్రజలకి, గొప్పగా ఉన్నింది, వేటంతా కూడా ఎంతో గొప్పగా పన్నులు కట్టారు. ఈరోజు ఎందుకు కొనుగోలు శక్తి మరి తగ్గిందని మాట్లాడుకుంటే ఈరోజు 35% ప్రతి విషయంలో కూడా పెంపకాలు 6 నెలలు పెంచడం జరిగింది. మధ్య తరగతి నుంచి బిలో ప్రావర్టీలో ఉండే ప్రజలంతా 35% 6 నెలల్లోనే 35% మళ్ళీ భారం మోయాలంటే ఎక్కడ కూడా జరగదని కూడా నేను మనవి చేస్తున్నాను. ఆ రోజు మాయ మాటలు చెప్పారు, ఉండే విధంగా పోగా ఈరోజు 35% మరి నువ్వు దారుణంగా బాధడం అనేది, మరి ప్రజలు నడ్డి విరచడం అనేది ఎంతవరకు సమంజసమని కూడా నేను మాట్లాడుతున్నాను. పదే పదే చెప్పారు, మేము తగ్గిస్తాం, పొరపాటును కూడా పెంచం, ఎట్టి పరిస్థితుల్లో కూడా పెంచమని మాట్లాడారు. ఈరోజు ఇంత బిల్లులు 35% 600 బిల్లు కట్టేవాళ్ళు ఈరోజు 800 కట్టాల్సి వస్తుంది. 2000 కట్టేవాళ్ళు దాదాపు 3500 బిల్లులు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంత దారుణమైన వాతావరణం. ఒకటి కాదు, ఒక కరెంటే కాదు, ఈరోజు నిత్యావసర పరిస్థితులు కూడా అన్నీ పెరిగిపోయినాయి. 6 నెలల నుంచి విపత్కర పరిస్థితుల్లో ఏ నెల కూడా ఆగకుండా సంక్షేమ ఫలాలు నవరత్నాలు అందించినటువంటి మనసున్న గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ ఈ మాయ మాటలు చెప్పే ఇట్లాంటి బూటకపు చంద్రబాబు ఎక్కడ అని బరేజ్ వేసుకుంటున్నారు. అందరూ జగన్మోహన్ రెడ్డి గారిని దేవుడితో సమానంగా కొలుస్తున్నారు. ఎంత దుర్మార్గం అంటే పేదల మీద ఏదో ప్రేమ ఉన్నట్టు కపట ప్రేమ చూపించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి మరి బిలో పావర్టీ కటిక దరిద్రులుగా ఉండేవాళ్ళు 200 యూనిట్లు అది ప్రభుత్వమే భరించాలని చెప్పి మనసున్న వాళ్ళు కాబట్టి ఆ రోజు అంత గొప్పగా నిర్ణయం తీసుకొని కటిక పేదలకు 200 యూనిట్లు లోపలుంటే ఎలాంటి బిల్లు కట్టకుండా మరి వాళ్ళు మరి పరిపాలన చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించారు. ఈయన వచ్చి రావడమే ఆ కటిక పేదల్ని ఆ ఇబ్బందులు ఇబ్బంది చేస్తూ ఎస్టీ ఎస్టీలని 200 రూపాయలు కూడా బిల్లులు వేసే ఘనత చంద్రబాబు నాయుడు గారికి చెందిందని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకా మళ్ళా జీవితం లేదేమో అనుకున్నాడేమో, ఈ రకమైనటువంటి పరిపాలన అందిస్తూ పోతున్నారు. ఈరోజు మరి సాక్షాత్తు ఎలక్షన్ ముందుగా 14 లక్షలు అప్పుంది అని మాట్లాడారు.
ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే సభాముఖంగా, శాసనసభాముఖంగా ఎంత అప్పు ఉందో చెప్తారు. నిన్న మా ఎమ్మెల్యేలు, మా ఎమ్మెల్సీలు అడిగినప్పుడు 6 లక్షల వరకే ఉంది అప్పు అని చెప్పి మరి శాసన మండలిలో వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ రోజు 6 నెలల్లో 1,00,000 రూపాయలు అప్పు చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్తున్నాను. అప్పుతో రాజధాని కట్టడానికి ఆయన ముందుకు వచ్చి అప్పుతో రాజధాని కట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. బూటకమే, అది కూడా అరచేతిలో స్వర్గంలాగా చూపిస్తున్నారు తప్ప ఈ రోజుకి 6 నెలలైనా కూడా సమీక్షలు సమీక్షలు అంటున్నారు తప్ప ఎక్కడ ఎగ్జిక్యూషన్ జరగలేదని కూడా మీ ద్వారా నేను మనవి చేస్తున్నాను. అందుకే నేను అందరికీ మనవి చేస్తున్నాను, మనది మన పార్టీ, మనసున్నటువంటి పార్టీ, పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు, మధ్యతరగతి కుటుంబీకులు అందరూ కూడా మరి అందరి శ్రేయస్సు గొప్పగా ఆలోచించే పార్టీ మనది. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం నడ్డి విరిచే చేష్టాలు చేస్తుంటే మన పోరాట పటిమతో, జగనన్న పిలుపుతో ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి మరి ఎదురు తిరుగుతూ నిలదీస్తూ ప్రజలు అండ తీసుకొని మన పార్టీని వాళ్ళకి అండగా ఉండేటట్టు తయారు చేసేందుకు ఈరోజు పార్టీ శ్రేణులందరూ చిన్న పిలుపు మేరకు గొప్పగా వచ్చినందుకు పెద్దవాళ్ళకి మరి పాదాభివందనం చేస్తున్నాను. అదే రేఖ చిన్నవాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రకమైన వాతావరణంలోనే మన ప్రభుత్వ నిరసన తెలియజేసినప్పుడు ప్రభుత్వం పసిగడుతుంది, కొంత కొంతకన్నా దిగొచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఆ రకంగా వాళ్ళు దిగొచ్చినప్పుడు మళ్ళీ ప్రజలకు మేలు జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని మరి వెంటనే ఫోన్ చేసి
ఇవన్నీ లోపాలన్నీ ఎత్తి చూపిందో అదే తప్పులు మళ్ళీ ఇప్పుడు చేస్తా ఉంది. కరెంటు ఛార్జీలు పెంచేశారన్నారు, కూరగాయలు పెంచారన్నారు, చిల్లర సామాను పెంచారన్నారు, ఏమీ చేయలేదు, రోడ్లు వేయలేదు, అది ఇది అన్నారు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు? ఇన్ని 6 నెలలు అయిపోయింది, ఇప్పటి వరకు వాళ్ళు ఏం చేశారు? కనీసం ఒక్క విడతన్న ఫీజు రీయింబర్స్మెంట్ వేశారా అండి? అసలు పిల్లలు విద్యార్థులు, అతను జగన్ గారు ఎన్ని బాధలున్నా, ఎన్ని పథకాలు పెట్టారు, ఎన్ని చేశారు, ప్రతిదీ కూడా చేశారు. ప్రతిదీ ఒక్కటి కూడా తూచా తప్పకుండా ప్రతిదీ చేశారు. వీళ్ళు ఆయన సింగిల్ గా చేశారు, ఒకే ఒక మనిషి చేశారు అవన్నీ. ఇప్పుడు 3 ప్రభుత్వాలు ముగ్గురు కలిసి కూడా ఇప్పటి వరకు కనీసం ఒక్కటి కూడా చేయలేదు. 15,000 పిల్లలకి ఇస్తా అన్నారు, అది లేదు. కనీసం ఇంటింటికి ఏదో గ్యాసు అది ఇస్తా అన్నారు, అది లేదు. నెక్స్ట్ ఫీజు రీయింబర్స్మెంట్ అన్నారు, అది లేదు. ఏ ఒక్కటన్నా చేశారా? మీరు ఆలోచించండి. ఆ రోజు వేశారు ఈ ప్రభుత్వ, జగన్ గారి ప్రభుత్వం ఏం లేదు, అన్ని చేస్తుంటే కూడా మీకు ఏదో 3 ప్రభుత్వాలు ఏకమైపోతాయి, మనకేదో చేసేస్తారు అనే ఒక నమ్మకంతో మీకు ఏసీ మమ్మల్ని గెలిపించారు. ఈ రోజు ప్రజల్ని ఈ వాటాన మీరు ఇంతగా మోసం చేయడం అస్సలు మీరే ఒక్కసారి ఆలోచించండి. ఇది ఏ రోజుకి కూడా మంచిది కాదు. మీరు ప్రజలు ఓట్లతో గెలిచారు, మనకు పదవులు కాదండి ముఖ్యం. ఇప్పుడు కూడా ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, పదవులు కాదు, మనం ప్రజల్లో మనసులు, వాళ్ళ మనసుల్లో మనం స్థానం చేర్చుకోవాలి. సో ప్రతి ఒక్కరూ 3 పార్టీలకి కలిపి చెప్తున్నాను, ఒక్కసారి మీ ముగ్గురు కూటమితోనే ఈ ప్రభుత్వం మీరు ఏర్పాటు చేసుకున్నారు.